అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదినా ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి గారి పేరు అబ్దుల్లా.
దైవ వబరకాతుహు.
అబ్దుల్లా తల్లి గారి పేరు ఫాతిమా. ఫాతిమా ముర్రా కుమార్తె. అబ్దుల్ ముత్తలిబ్ సంతానంలో అబ్దుల్లా అందరికంటే అందమైన, మచ్చలేని, ప్రియమైన కుమారుడు. ఈయన జిబహాగా కూడా పిలువబడేవాడు. జిబహాగా పేరు పొందడానికి కారణం కూడా ఉంది. అబ్దుల్ ముత్తలిబ్ కుమారుల సంఖ్య పూర్తిగా పది మంది. వీరు పెరిగి పెద్దవారై ఆస్తిపాస్తులు రక్షించే వయసుకు చేరిన తర్వాత అబు ముత్తలిబ్ తాను చేసుకున్న మొక్కుబడిని గురించి పిల్లలకు తెలియజేస్తాడు. అందరూ తండ్రి మాటను శిరసా వహిస్తారు. ఆ తర్వాత అబ్దుల్ ముత్తలిబ్ అదృష్టం చూపే అంబురపై వారి పేర్లను రాసి కాబా గృహంలో ప్రవేశించి చీటీలు వేస్తారు. ఆ చీటీలలో ఒక చీటీ తీయగా అబ్దుల్లా పేరు వస్తుంది. అబ్దుల్ ముత్తలిబ్ అబ్దుల్లా చేయి పట్టుకొని కత్తితో సహా కాబా గృహం వద్దకు చేరుకుంటారు. కానీ ఖురైషులు, ముఖ్యంగా అబ్దుల్లా తల్లి తరపున వారైన బను మఖ్జూంకు చెందిన తెగకు చెందిన వారు, అబ్దుల్లా సోదరుడు అబు తాలిబ్ అందుకు అడ్డుకుంటారు. దానికి అబు ముత్తలిబ్ ఈ విధంగా అంటారు, మరి నా మొక్కుబడి సంగతి ఏమిటి అని అడిగారు. అప్పుడు అబు తాలిబ్ ఇక్కడ దగ్గరగా ఉన్న ఒక జ్యోతిష్కురాలు అర్రాఫా వద్దకు వెళ్ళి సలహా అడుగుదామా అని సలహా చెప్తారు అబు తాలిబ్ గారు. అప్పుడు అబు ముత్తలిబ్ అర్రాఫా వద్దకు వెళ్ళి అడగ్గా ఆమె అబ్దుల్లా మరియు పది వంటల చీటీ వేయండి, అబ్దుల్లా పేరు వస్తే మరో పది వంటల్ని పొడిగించండి, ఇలా వంటల్ని హెచ్చి హెచ్చిస్తూ అల్లా అబ్దుల్లా పేరే చీటీ వేయండి, ఇది అల్లా ప్రసన్నుడయ్యేంత వరకు చేస్తూ పోండి అని. వంటల పేరు వస్తే వంటలను జిబహా చేయండి అని సలహా ఇస్తుంది. అబ్దుల్ ముత్తలిబ్ తిరిగి ఇంటికి వచ్చి అబ్దుల్లా మరియు పది వంటలు ఉన్న చీటీని వేస్తారు. కానీ చీటీలో అబ్దుల్లా పేరు వస్తుంది. ఆ తర్వాత ఇంకా పది వంటల్ని పెంచి అబ్దుల్లా మరియు ఆ చీటీని వేయగా మళ్ళీ అబ్దుల్లా పేరే వస్తుంది. ఇక పూర్తిగా నూరు వంటలు గల చీటీని వేస్తే చివరిగా నూరు వంటలు ఉన్న చీటీ వస్తుంది. అప్పుడు అబు ముత్తలిబ్ అబ్దుల్లాకు బదులుగా వంటల్ని జిబహా చేస్తారు. వీటిని మనుషులు, పక్షులు, క్రూర మృగాల కోసం వదిలివేస్తారు. ఈ సంఘటన పూర్వం అరేబియాలో రక్త పరిహారం దీత్ పరిణామం పది వంటలే ఉండేది. దీనికి తర్వాత అది నూరు వంటలుగా నిర్ణయించబడింది.
ఇస్లాం కూడా ఈ పరిమితినే యథాతథంగా కొనసాగిస్తూ వచ్చింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనాల ప్రకారం నేను ఇద్దరు జిబ జిబహాల సంతానాన్ని, ఒకరు హజరత్ ఇస్మాయిల్ అలైహిసలాం, రెండు వారు తండ్రి అబ్దుల్లా అని అంటారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి. అబ్దుల్లా గారు ఎంతో అందగాడు, సత్యవంతుడు మరియు నిజాయితీపరుడు. అబ్దుల్లా ముఖం చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. దీనికి కారణం అబ్దుల్లా నుడి నుదిటిపై మూడు ప్రకాశవంతమైన రేఖలు ఉంటాయి. మక్కాలో ప్రతి యువతి అబ్దుల్లా వెంట పడేవారు. కానీ అబ్దుల్లా కన్నెత్తి కూడా వారిని చూసేవారు కాదు. అబ్దుల్లా వివాహం గురించి మనం ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. అల్లా సుబ్హానహు వతఆలా మీకు మరియు నాకు సన్మార్గాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.